ఎవరైతే ఇక్కడ ఈ రోజు ప్రభుత్వం నామినేట్ చేసి ఇక్కడ సింగిల్ విండోలో కూర్చున్నారో, గత ప్రభుత్వంలో ఎన్నికలే జరగల. గత ప్రభుత్వంలో సర్పంచులకు ఎన్నికలు జరిపే పరిస్థితి లేదు. ఎంపీటీసీలు లేవు, జడ్పీటీసీలు లేవు, జిల్లా పరిషత్తులు లేవు. అన్నీ కూడా వన్ సైడ్ గా ఎన్నికలు నిర్వహించారు. ఈ రోజు పులివెందుల్లో శాంతియుతంగా, సక్రమంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించినటువంటి ఘనత ఒక తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఆ యొక్క ఈ రోజు ఎందుకు నేను ఇది చెప్తున్నానంటే, ఈ రోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించాలా. ఈ రోజు ప్రభుత్వం అధికారంలో ఉంటే మేమే డైరెక్ట్ గా పోయి ఆ నామినేషన్ పత్రాలు పెంచడానికి మీరు చేసిన పని మేము చేయాల. మీరు పోటీలో ఉన్నారు, మేము పోటీలో ఉన్నాం, ఇద్దరు కూడా పోటీ పడ్డాం. మళ్ళా ఎక్కడైనా తప్పు జరిగిందని అనుమానం వస్తే ఈ రోజు మళ్ళా రెండు బూతులు రీపోలింగ్ కూడా వచ్చాయంటే ఈ ప్రభుత్వం పారదర్శకంగా ఎన్నికలు నిర్వహిస్తా ఉంది. అందుకే రేపు పులివెందుల్లో మార్పు రాబోతా ఉంది. ఖచ్చితంగా పులివెందుల తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుంది జగన్మోహన్ రెడ్డి అని చెప్తా ఉన్నా. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా మొట్టమొదటిసారి వారు ఎన్నికల్లో ఓటేసేటువంటి అవకాశం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కల్పించారని చెప్పేటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఇవన్నీ గత ప్రభుత్వంలో ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా కూడా కూలీ చేశారు. ఇదే పలమనేరు నియోజకవర్గంలో మున్సిపాలిటీలో ఎన్నికలు చూసాం. ఆ రోజు నామినేషన్ వేస్తే ఎందుకన్నా మా నామినేషన్ పత్రాలు లేవంటే ఎలకలు ఎత్తుకొని పోయినాయని చెప్పినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు పులివెందుల్లో ఎక్కడ ఎలకలు కానీ పంది కుక్కలు ఏమీ రాలేదు. అన్ని కూడా సక్రమంగానే ఎన్నికల్లో నామినేషన్ పత్రాలు ఉన్నాయి, సక్రమంగా నామినేషన్ చేశాం. ఆ సక్రమైనటువంటి నామినేషన్ల యొక్క ఫలితం ఖచ్చితంగా కూడా రేపు రాబోతా ఉంది. రేపు ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం అక్కడ మళ్ళా అభ్యర్థిని గెలిపించుకునేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉందని చెప్పే సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. స్వతంత్రంగా మాట్లాడేటువంటి హక్కు, ప్రజల ఆస్తుల్ని ఎక్కడ నా ఆస్తుని చెప్పుకోలేనటువంటి పరిస్థితి, ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు వెళ్లే పరిస్థితి గత 5 సంవత్సరాల్లో లేదు. వాటినన్నింటినీ సరిదిద్దడానికే ఈ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి సమయం ఎక్కువ తీసుకోవడం జరుగుతూ ఉంది. అయినా ఇచ్చినటువంటి మాట ప్రకారం వాటినన్నింటినీ కూడా పూర్తి చేసి ఖచ్చితంగా కూడా ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఈ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ముందుకు వెళ్తా ఉందని చెప్పనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ, ఈ రోజు ఒక మంచి కార్యక్రమం, రెండు సింగిల్ విండోలు ఈ రోజు నామినేట్ చేసి అధికారాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క